హాయ్ హలో నమస్తే, welcome back to our channel Lavanya homely food and vlogs అండి. ఇక్కడ నేనైతే బొమ్మిడాల పులుసు అయితే ప్రిపేర్ చేశానండి. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా ప్రిపేర్ చేశానో ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇవైతే మనకి ఇలా చాలా పొడవుగా ఉంటాయండి. ముందే ఇలా కట్ చేసి పెట్టుకోవాలి మనం. దీన్ని వేడి వాటర్లో అయితే వేసుకోవాలండి. సో ఇక్కడైతే వన్ టమాటో తీసుకుని టూ ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, కరివేపాకు అయితే ఇట్లా కట్ చేసి పెట్టుకున్నామండి. ఇక్కడ చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాము. ఇవైతే మనం ఫస్ట్ డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకున్నాక వేడి వాటర్ ఉంటాయి కదా, వేడి వాటర్లో వేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ ఉంచేసి మనం తీసుకోవాలి. ఏమైనా డస్ట్ ఉంటే అయితే వెళ్ళిపోతుంది. సో ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఎక్కితే ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. దాంట్లోకి గ్రీన్ చిల్లీ, ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. సో ఈ పులుసు అనేది రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. సో ఇవి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇక్కడైతే మెంతి కూడా వేస్తున్నామండి. మెంతి వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. పులుసు కర్రీ కాబట్టి మెంతి అయితే కన్ఫామ్గా ఉండాలి. సో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి అయితే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను. హాఫ్ స్పూను పసుపు అయితే యాడ్ చేశానండి. సో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక నెక్స్ట్ మనకి టమాటోస్ ఉంటాయి కదా, ఆ టమాటోస్ కూడా వన్ టమాటో తీసుకున్నాం కదా, సో అవి కూడా ఇలా కట్ చేసి మనం వేసుకోవాలి. ఇవి కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసాం కానీ క్లిప్ మిస్ అయిపోయింది. సో చూసారా, టమాటా అనేది కొద్దిగా మెత్తగా అయిపోయింది కదా. సో ఇంకా కొద్దిగా మెత్తగా అవ్వాలి. సో ఇప్పుడు చూసారా, వీటిని అయితే వేడి వాటర్లో అయితే తీసుకున్నామండి. చూసారా ఎంత ఫ్రెష్గా అయ్యాయి. మనకి డస్ట్ ఉంటే వెళ్ళిపోతుందండి. సో ఇప్పుడైతే మనం ఈ బొమ్మిడీలు ఉన్నాయి కదా, అవి కూడా దీంట్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇవి అయితే మనకి త్వరగా కుక్ అయిపోతాయండి. మనం గట్టిగా వస్తే అస్సలు ఉండవు. సో దీంట్లో అయితే spices, red chilli powder, salt one spoon, one spoon ధనియాల పొడి అయితే వేసుకున్నామండి. సో వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. మనకి త్వరగా కుక్ అయిపోతుంది ఈ బొమ్మిడాయిల పులుసు అనేది. సో ఇప్పుడైతే చింతపండు మనం తీసి పెట్టుకున్నామండి. ఇలా పులుసు అయితే యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత కావాలో క్వాంటిటీ అంత అయితే మనం పులుసు అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా బాగా మిక్స్ చేసుకొని మనమైతే లిడ్ క్లోజ్ చేయాలి. చూసారా, చాలా దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం టేస్ట్ చూసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ అయితే వేసుకోవాలి. సో లాస్ట్కి అయితే కొత్తిమీర అయితే వేసుకున్నామండి. చూసారా, ఎంతో టేస్టీ అయిన బొమ్మిడాల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి.
సో చూసారా, మనం సాల్ట్ తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇదైతే రైస్లోకి అయితే చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారా, చూస్తుంటే నోరూరిపోతుంది. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. జస్ట్ ఒక టెన్ మినిట్స్లో అయితే రెడీ అయిపోయింది. Thanks for watching. Bye.